హిమోఫోలియా ఇదో అరుదైన జన్యుపరమైన వ్యాధి. రోగుల్లో రక్తం గడ్డకట్టడాన్ని నిరోధిస్తుంది ఈ డిసీజ్. ఈ వ్యాధితోటి బాధపడుతున్న వారిలో చిన్న గాయాలకే అధికంగా రక్తస్రావం అవుతూ ఉంది. ఇంకొన్ని సందర్భాల్లో బయటకు ఎలాంటి గాయం కాకున్నా అంతర్గతంగా రక్తస్రావం అయ్యి ప్రాణాల మీదకు తెస్తుంది. దీన్ని బ్లీడర్స్ డిసీజ్ అని కూడా అంటారు. ఈ వ్యాధితోటి బాధపడుతున్న వారు ఏదైనా సందర్భంలో గాయపడి రక్తస్రావానికి గురైనప్పుడు వెంటనే వైద్య సాయం అందకపోతే అధిక రక్తస్రావంతో మరణానికి కూడా దారితీసే అవకాశం ఉంటుంది. అయితే ఈ వ్యాధిపై చాలా మందికి అవగాహన తక్కువ. హిమోఫోలియా వ్యాధిపై అవగాహన కల్పించేందుకు పెద్దపల్లి హిమోఫోలియా చాప్టర్ నడుం బిగించింది. హిమోఫోలియా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ వ్యాధిపై అవగాహన కల్పిస్తున్నారు. సర్ ఫ్రాంక్ స్నోబెల్ పుట్టినరోజు ప్రపంచ హెమోఫీలియా దినోత్సవం పురస్కరించుకొని karimnagar మాతా శిశు ఆసుపత్రిలో పెద్దపల్లి హిమోఫోలియా చాప్టర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి medical college principal doctor Lakshminarayana ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. హిమోఫీలియాతోటి ప్రాణహానికి జరిగే హాని చాలా తక్కువగా ఉంటుందన్నారు. అయితే ఇలాంటి వ్యాధితో బాధపడే వారికి అందరూ కూడా సహాయం చేయటం ఒక సామాజిక బాధ్యత అవుతుందన్నారు. హిమోఫీలియా వ్యాధిగ్రస్తులకు ఆసుపత్రిలో వైద్యులు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలోని ఆసుపత్రి superintendent doctor Veerareddy, MRO doctor Naveena, doctor Bandi Suman, doctor D Ramana, doctor J Udayraj, Muralikrishna, Srinivas, Harish, Mahesh, Mutyala Vijayareddy, Siddipet జిల్లా coordinator Naresh, sub coordinator Kranthi Kumar తదితరులు పాల్గొన్నారు.